కృష్ణాయ నమః, వాసుదేవాయ నమః. మన దేవాలయం ఛానల్లో మనము కురుక్షేత్ర యుద్ధాన్ని వీక్షిస్తున్నాము. ఇప్పటి వరకు 27 భాగాలు పూర్తయ్యాయి. ఇప్పుడు 28వ భాగానికి స్వాగతం. 27వ భాగంలో కథ ఎంతవరకు జరిగింది అంటే, ఒక వ్యూహం ప్రకారము త్రిగర్తులను ఉసిగొలిపి అర్జునుణ్ణి కురుక్షేత్ర రంగం నుంచి పక్కకు తీసుకెళ్లారు. అక్కడ అర్జునుడు వారిని భీకరంగా పోరాడుతూ అందరినీ తుదముట్టిస్తున్నాడు. ఇటు సైన్యాధ్యక్షుడైనటువంటి dronacharya పాండవ సైన్యాన్ని చీల్చి చెండాడుతున్నాడు. రక్తం ఏరులై పారింది. ఇది ఇంతవరకు జరిగింది. ఇప్పుడు మిగిలిన కథ విందాం. ద్రోణుడు మహోత్సాహంతో ధర్మరాజు మీదికి బయలుదేరాడు. పాండవ బలం బిక్కుబిక్కుమన్నది. అయితే ధర్మజుడు ధైర్యంగా గురువు మీద రకరకాల బాణాలు ప్రయోగించాడు. చూడండి, గురువు మీద బాణాలు వేసే స్థాయికి పరిస్థితి వచ్చింది. ఇంతలో పాంచాలరాజు సత్యజిత్తు ద్రోణునిపై ఎగిసి 10 శరాలతో అతన్ని నొప్పించి మరో 10 బాణాలతో అతని సారథిని గుచ్చాడు. ద్రోణుడతని వింటిని విరిచాడు. సత్యజిత్తు వేగంగా ఇంకో విల్లు తీసుకుని 30 బాణాలేశాడు. వృకుడు అనే మరో పాంచాల రాకుమారుడు సత్యజిత్తుతో కూడుకొని ద్రోణుడి మీద 60 బాణాలు వేశాడు. అమ్మ బాబోయ్! కళ్ళ నుంచి నిప్పులు రాలుస్తూ ద్రోణుడు వాళ్ళిద్దరి శరీరాల్ని నిశిత శరాలతో తూట్లు పొడిచాడు. అయినా వాళ్ళు వేగంగా అతని రథాన్ని ఢీకొట్టి సారథి తూలిపడి కేతనం అల్లాడేటట్లు చేశారు. ఆహా! ద్రోణుడు విలాసంగా నవ్వుతూ సత్యజిత్తుని 10 బాణాలతో గాయాలు చేసి వృకుడి తల ముక్కలు చేసి సత్యజిత్తు వింటిని నరికాడు. ఆహా! అతను భయపడకుండా మరో విల్లు తీసుకుని తలపడ్డాడు. ఓరినాయను! ఇలా ద్రోణుడు విరచటం, అతను ఇంకో వింటితో తిరగబడటం మరీ మరీ జరిగాయి. <laughs> చూసారా? ఇంకా ఇలా లాభం లేదని ద్రోణుడు ఒక అర్ధచంద్రబాణ ప్రయోగంతో అతని తల నరికాడు. ఆ బాహుబలానికి జడుసుకొని ధర్మరాజు పారిపోసాగాడు. అయ్య బాబోయ్! ద్రోణుడా మజాకానా? ధర్మరాజుకి ధర్మాలు తెలుసు, పరాధాముడు. మరి యుద్ధంలో అర్జునుడు లాంటి వాడు కాదు కదా, యోధుడే, కానీ అర్జునుడంత యోధుడు కాడు కదా. అందుకే ద్రోణుడికి తట్టుకోలేకపోయాడు. ఇది మనం గమనించాలి.
ధర్మరాజు వెంటపడ్డ ద్రోణుడిని విరాటుడి సోదరుడు సూర్యదత్తుడు ఎదుర్కొన్నాడు. అయితే ద్రోణుడు అతన్ని వెంటనే పరలోకాలకి ప్రయాణం కట్టించాడు. ఏరులై పారే రక్తపు మడుగుల్లోంచి ధర్మరాజుని ద్రోణుడు తరుముతూ ఉంటే ఆహాహా! అప్పుడు యుధామన్యుడు, ఉత్తమౌజుడు, వసుదానుడు, శిఖండి అడ్డుకున్నారు. ఓహో! సాత్యకి క్షత్రధర్ముడు కూడా వాళ్లతో కలిశారు. ఆహా! అది చూసి ధర్మరాజు వెనక్కి తిరిగి వచ్చి దృష్టద్యుమ్నుడు, చేకితానుడు ముందుండగా మళ్లీ ద్రోణుడితో తను యుద్ధం ఆరంభించాడు. అది పౌరుషం, అది క్షాత్రధర్మం, అది క్షత్రియ లక్షణం. అప్పుడు మన వైపు రాజులు, రాకుమారులు ద్రోణుడికి సాయంగా వెళ్ళారు. ద్రోణుడు వసుదానుణ్ణికి క్షేముణ్ణి వేగంగా యముడి దగ్గరికి పంపించేశాడు. మిగిలిన వాళ్ళని బాణ పరంపరలతో ముంచెత్తి ధర్మరాజు మీదికి మళ్ళీ వెళ్ళాడు. అప్పుడు ధర్మరాజు యుద్ధరంగం నుంచి నిష్క్రమించాడు. మొత్తానికి ద్రోణుడు తన పంతం నెగ్గించుకుంటున్నాడు. మరి బంధించేస్తాడా? చూద్దాం ఏమవుతుందో. ఇక మిగిలిన వాళ్ళు అతని ధాటికి ఆగలేక బిక్క చచ్చి బెత్తర చూపులు చూస్తూ నిలబడిపోయారు. అదంతా చూస్తున్న దుర్యోధనుడు ఉల్లాసంగా కర్ణుడితో ఇలా అన్నాడు. చూస్తున్నావా కర్ణ, పెనుగాలికి కూలే మొక్కల్లా పాండవ సైన్యం ఎలా పారిపోతున్నారో. భీముణ్ణి చూడు, <laughs> ఎలా నీరుగారిపోయి నీరసంగా ఉన్నాడు. ఇక ద్రోణుడు కనిపిస్తే చాలు ఆ ఛాయలకు కూడా లేకుండా పోతారు, పెరికి పందలు, ఇలా అన్నాడు. అప్పుడు కర్ణుడు దానికి సమాధానంగా దుర్యోధనుడితో ఇలా అన్నాడు. మిత్రమా, అది సరికాదు. నేను ఇలా అంటున్నందుకు ఏమి అనుకోవద్దు సుమా. పాండవులు అంత తేలికగా ఓడిపోరు. వాళ్ళు మహావీరులు. పైగా ఇన్నాళ్ళు వాళ్ళకి జరిగిన పరాభవాల్ని తలుచుకుని ప్రాణాలు పోయేంత వరకు పోరతారు, కానీ వెనక్కి తిరగరు. వాళ్ళందరూ కూడగట్టుకుని ద్రోణుణ్ణి మళ్ళీ చుట్టుముట్టకముందే మనం ద్రోణుడికి సాయంగా వెళ్ళటం మంచిది, ఇలా చెప్పాడు. చూశారా, కర్ణుడికి ఏం జరగబోతుందో ఏం జరుగుతుందో సరిగ్గా అంచనా వేయగలడు. దుర్యోధనుడికి ఆ అంచనా లేదు. ఎందుకు లేదు? ఇక్కడ మనం ఒక్కసారి ఆలోచించాలి. దుర్యోధన తెలివితేటలు లేవా? ఉన్నాయి. కానీ ఆ క్రోధం, ఆ అసూయ, ఆ ఈర్ష్య, ద్వేషాలు ఆలోచింపచేయనివ్వవు. ఎంతసేపు వాళ్ళని అణగదొక్కేయాలి, చంపేయాలి, అంతకు మించి బుర్ర పని చేయనివ్వటం లేదు. అందుకే అంటారు, అతి కోపం ద్వేషం పెట్టుకుంటే నీవు విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతావు, వివేకాన్ని కోల్పోతావు, ఏం చేయాలో తెలియదు నీకు. అలా ఎన్నోసార్లు చిక్కుల్లో పడ్డాడు కర్ణుడు. తన శక్తి మేరకు వీలైనప్పుడల్లా ఏదో చేశాడు, బయటపడ్డారు. ఇది అయితే చూడండి, కర్ణుడు ఒక మాట అన్నాడు.
పాండవులు తమకు జరిగిన పరాభవాల్ని తలుచుకుని ప్రాణాలు పోయే వరకు పోరాడతారు అన్నాడు. ఇక్కడ మనం గమనించాలి, తిక్కన గారు ఇలా ఎందుకు రాశారు? కర్ణుడికి తెలుసు అన్నమాట పరాభవాలు కౌరవులు పాండవుల పట్ల చేశారని, దానిలో ఇతనికి కూడా భాగం ఉందని కూడా తెలుసు. మరి అయినా ఎందుకు చేశాడు? సమాధానం ఎన్నోసార్లు చెప్పుకున్నదే. దుర్యోధనుడు తనని రాజును చేశాడు, గౌరవించాడు కాబట్టి దానికి ప్రతిగా తప్పైనా సరే ధర్మరాజుని, దుర్యోధనుడిని మనం మెప్పించాలి, అందుకు చేశాడు. ఇలాంటివి ఇంత వివరంగా పట్టించుకోడు, చేస్తున్నాడా లేదా అని చూసుకుంటాడు. కర్ణుడు నన్ను మంచిగా రాజులాగా చూస్తున్నాడు చాలు అనుకున్నాడు, అందుకే కర్ణుడి మీద ఆధారపడ్డాడు. ఇది అలా అనుకుని కర్ణుడు, ఇలా అనుకుని దుర్యోధనుడు మొత్తానికి కురుక్షేత్ర రణరంగంలో పోరాడుతున్నారు. సరే, కథలోకి వస్తే కర్ణుడు అలా అన్నాడో లేదో ధర్మజ భీమ నకుల సహదేవులు ద్రుపద విరాట యాదవ బలాలు తోడురాగా ద్రోణుడి మీదికి నడిచారు. చూసారా, కర్ణుడి మాట నిజమైపోయింది. ఇలా వచ్చిన పాండవ బలం ద్రోణుడిని కప్పేసింది. అతనెక్కడున్నాడో ఎలా ఉన్నాడో తెలియక నీ కొడుకు కంగారు పడ్డాడు. మన వైపు రాజులంతా వెళ్ళి శత్రువుల్ని ఢీకొన్నారు. ద్రోణుణ్ణి చంపాలని పాండవులు, రక్షించాలని కౌరవులు తీవ్రంగా పోరాడారు. దేవదానవ సంగ్రామాన్ని తలపిస్తూ పోరు ఘోరమైంది. ఆహా! ఇంతలో నీ కొడుకు ఏనుగు మీద వచ్చి భీముడితో తారసిల్లాడు. చూడండి, భీముణ్ణి అక్కడికి వెళ్లకుండా చేద్దామని దుర్యోధనుడి వ్యూహాలు బాగానే వేస్తున్నాడు. భీముడు కోపించి ఆ మత్తేభం యొక్క కుంభాన్ని మర్దించి దుర్యోధనుడి బాణాలతో నొప్పించాడు. అప్పుడు వంగదేశాధిపతి తన ఏనుగుతో భీముణ్ణి తాకాడు. భీముడు మహాకోపంతో ఏనుగుని కింద పడేసి దాంతో పాటే పడుతున్న వాడి తలని నరికితే అది బంతిలా ఎగిరిపడింది. దాంతో మన బలం కకావికలమైపోయింది, కకావికలమైపోయింది. తర్వాత ఏమైందో వచ్చే ఎపిసోడ్లో విందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.